హలో హాయ్ ఫ్రెండ్స్, ఎట్లున్నారు? బాగున్నారా? ఈరోజు మండే మార్నింగే వీడియో అయితే రికార్డ్ చేస్తున్నాను అన్నమాట. అదొచ్చేసి కూరగాయలు కూడా తెచ్చారు మా హస్బెండ్ వచ్చేసి. యాక్చువల్లీ నిన్న తెమ్మని చాలాసార్లు బతిమిలాడాను, నిన్న తేలేదన్నమాట. నిన్న ఎందుకు తెమ్మన్నానంటే షాద్నగర్ గంజ్లో అయితే సంత జరుగుతుంది కదా, అక్కడ డైరెక్ట్గా రైతులే తెచ్చి అమ్ముతారన్నమాట కూరగాయలు. అందుకే నాకు అక్కడ నుంచి తెప్పించుకోవాలంటే మంచిగా అనిపిస్తుంది అన్నమాట. అందుకే ఇంకా తీసుకురాలేదు ఎంత చెప్పినా కూడా. అందుకే ఈరోజు పొద్దున్నే మళ్ళీ తిడతాను అనేసి ఇంకా మాకు చెప్పకుండానే ఇంకా ఎర్లీ మార్నింగ్ లేచి అయితే మార్కెట్ నుంచి కూరగాయలు అయితే తీసుకొచ్చేసారు. ఆ సంతలో అయితే కూరగాయలు నిజంగా బాగుంటాయి ఫ్రెష్గా. తోటకూరలు, పాలకూరలు కూడా చాలా బాగుంటాయి. రెగ్యులర్గా సండే వెళ్ళడం కుదరదు కానీ ఒక మంత్లీ టూ టైమ్స్ అన్నా నేను వెళ్తాను అక్కడ. కొంచెం మంచిగా ఉంటాయి కూరగాయలు కాబట్టి. ఇంకా నాకైతే వెళ్ళడానికి కుదరదు కదా, బ్రిత్రని తీసుకొని వెళ్ళాల్సింది అన్నట్టు ఇంకా నేనేం వెళ్ళలేదు. ఇంకా బిట్టుకు చెప్తే తను తీసుకురాలేదన్నమాట. ఇంకా మా కూరగాయలు వచ్చేసి ఇవన్నమాట. ఇవి మేము వన్ వీక్ అయితే తింటాము. ఆల్రెడీ టెన్ రూపీస్ కొత్తిమీర అన్నమాట. చూస్తే కట్ట పెద్దగా ఉంది కానీ కొత్తిమీర మాత్రమే కొంచెం వచ్చింది. చాలా అంటే చాలా కొంచెం వచ్చింది. కానీ కట్ కట్ట మాత్రం చాలా దొడ్డుగా ఉంది. అండ్ ఆలుగడ్డలు అయితే అంత ఇష్టంగా అయితే మేము తినం, కానీ బ్రిత్రకి ఇష్టం అన్నమాట. ఇంకా ఆలుగడ్డ ఫ్రై చేస్తే అట్లా చపాతీతో మంచిగా తింటుంది. ఇంకా తన కోసం అయితే హాఫ్ కేజీ ఆలుగడ్డలు తెప్పించాను. ఇక నేను అన్నీ లిస్ట్ పెడతా అన్నమాట. ఇంకా ఏమేమి కావాలన్నది వాట్సాప్లో లిస్ట్ పెడితే ఇంకా మా హస్బెండ్ తీసుకొస్తారు. కానీ ఏం తేవాలన్నది కూడా అంత ఐడియా అయితే ఉండదన్నమాట తనకు. కానీ మంచిగా ఏరుకొని ఫ్రెష్గా మంచిగా తెస్తారు. బెండకాయ చూడండి, తెంపితే పట్టమంటుంది కదా, అంత ఫ్రెష్గా తెస్తారన్నమాట. ఇంకా నిజం చెప్పాలంటే నాకంటే మంచిగా తెస్తారు కూరగాయలు. కానీ ఇంకా కూరగాయల దగ్గర బార్గెనింగ్, రేట్స్ తగ్గించడం ఇలాంటివి చేయడన్నమాట. ఎంత చెప్తే అంతకే తీసుకొచ్చేస్తాడు. అదైతే భలే చిరాకు అనిపిస్తుంది, కోపం వస్తుంది. ఎన్నిసార్లు పోయేటప్పుడు కూడా చెప్తాను, తగ్గించి తీసుకురా, ఒక ఇరవై అంటే పదిహేను రూపాయలు పావు కిలో అన్నా ఇవ్వమని చెప్పు అన్నట్టు చెప్పి పంపిస్తా. అయినా సరే దానికి కొంచెం దానికి ఏం అడగాలి అన్నట్టు మొహమాటం పడి అడగడన్నమాట. వాళ్ళు ఎంత చెప్తే అంతే తీసుకొచ్చేస్తాడు. అండ్ ఆల్రెడీ లెమన్స్ ఇంట్లో ఉన్నాయన్నమాట, ఒక ఆరు దాకా ఉన్నాయి. అయినా సరే ఇంకా ఐదు తీసుకొచ్చిండు. లేనిదైతే తీసు ఉన్నవైతే తీసుకొస్తాడు, లేనిదైతే తీసుకురాడన్నమాట. అందుకే వాట్సాప్లో అయితే ఇంకా లిస్ట్ పెట్టేస్తానన్నమాట ఏమేమి కావాలన్నది. ఇంకా టమాటాలు అయితే ట్వంటీ రూపీస్ కేజీ అనేసి త్రీ కేజెస్ తెచ్చిండో మరి టూ కేజెస్ తెచ్చిండో కానీ ఫుల్గా తీసుకొచ్చేసిండు. ఇంకా టమాటాలు అయితే ఇంకా రేట్ తక్కువ ఉన్నప్పుడు అయితే కర్రీ అసలే బాగుండదు కదా, నాకైతే అస్సలు నచ్చదన్నమాట టమాటా కర్రీ చేయాలంటే. కొంచెం కాస్ట్లీగా ఉంటాయి కదా, hundred rupees K G, seventy rupees K G, fifty rupees K G ఉంటుంది కదా, అప్పుడైతే టమాటా కర్రీ సూపర్ ఉంటుంది నిజంగా. అప్పుడు ఎంత రేటు ఉన్నా సరే టమాటాలు తెచ్చుకొని కర్రీ చేయాలనిపిస్తుంది. నేనైతే ఈ బాక్సెస్ అయితే మీషోలో తీసుకున్నాను. ఈ ప్లాస్టిక్ బాక్స్ కూరగాయలు పెట్టడానికైతే నాకు భలే యూజ్ అవుతున్నాయి అసలు. చాలా అంటే చాలా మంచిగా యూజ్ అవుతున్నాయి అన్నమాట. వన్ వీక్ కానీ టెన్ డేస్, ఫిఫ్టీన్ డేస్ వరకు కూడా దీంట్లో కూరగాయలు అయితే ఫ్రెష్గా ఉంటున్నాయి అన్నమాట. ఇంకా ఇట్లా నేను పెట్టినా కదా చిక్కుడుకాయలు, అలా పెట్టేసి మూత పైన ఒక మంచి పేపర్ పెట్టేస్తాను అన్నమాట. కింద ఒక పేపర్, పైన ఒక పేపర్ పెట్టేసి ఇంకా క్యాప్ అయితే పెట్టేస్తాను. చాలా ఫ్రెష్గా ఉంటాయి అన్నమాట. ఒక టెన్ డేస్ వరకు అయితే ఈజీగా ఉంటాయి.
చూసారా? కొంచెం మూతలే కొంచెం లూజ్ ఉన్నట్టు అనిపిస్తాయి. కానీ బాక్స్ అయితే కొంచెం క్వాంటిటీ పరంగా, క్వాలిటీ పరంగా అయితే మంచిగా ఉంటాయన్నమాట. ఇక సిక్స్ బాక్సెస్ వచ్చినాయి కదా! ఇంకా అన్ని వెజిటేబుల్స్ అయితే పెట్టుకుంటాను. ఏదైనా పట్టంది ఎక్కువ ఉన్నది మాత్రం కొంచెం కవర్లు వేసి పెట్టుకుంటాను అన్నమాట. అది కూడా తొందరగా చేసేస్తామనేది మాత్రమే కవర్లో పెడతాను. అంతేగాని కవర్ మాత్రం ఎక్కువ యూజ్ చెయ్యను. ఈ బాక్సెస్ ఎక్కువ యూజ్ చేస్తాను అన్నమాట నేనైతే. చాలా అంటే చాలా బెస్ట్గా అనిపించింది నాకు ఈ బాక్సెస్ కూడా మీషోలో. కానీ మూతలు కొంచెం లూజ్ ఉన్నాయన్నమాట. ఇలా అయితే ఇంకా సర్దుకుంటా అన్నమాట లైన్గా. ఇంకా వెజిటేబుల్స్ డబ్బాలలో పెట్టేసి అలా లైన్గా ఇంకా పెట్టేస్తా అన్నమాట. ఇంకా టమాటాలు అయితే ఆ బాక్స్లో పట్టవు కాబట్టి కింద ఒక ర్యాక్ ఉంటుంది కదా, అందులో అయితే కవర్ వేసేసి ఇంకా అందులో టమాటాలు అయితే వేసుకుంటా అన్నమాట. టమాటాలు కొంచెం కేజీ, కేజీన్నర, టూ కేజీస్ వరకు అయితే తెప్పించుకుంటాను నేనైతే. ఎంత రేట్స్ ఉన్నా సరే ఇంకా టమాటాలు అయితే తీసుకురావాల్సిందే తప్పదు కాబట్టి. ఎవరైనా ఎక్కువ రేట్స్ ఉన్నప్పుడు టమాటాలు బంద్ చేస్తారేమో కానీ నేను తక్కువ రేట్స్ ఉన్నప్పుడు టమాటాలు ఎక్కువ వాడను అన్నమాట. ఎందుకంటే నాకు ఏ కర్రీలో వేసినా నచ్చదన్నమాట తక్కువ రేటు ఉన్నప్పుడు. ఇప్పుడు మీరన్నా సరే ట్రై చేయండి, టమాటా కర్రీ చేస్తే అసలు సెట్ అవ్వదు, టేస్ట్ కూడా మంచిగా రావట్లేదు అన్నమాట. అండ్ ఈ కరివేపాకు విషయానికి వస్తే నాకు కరివేపాకు కర్రీలో వేయడం అస్సలు ఇష్టం ఉండదు, రియల్లీ చెప్తున్నాను. BRITHIRA ప్రెగ్నెన్సీ అప్పటి నుంచి నాకు చాలా చిరాకు అన్నమాట కరివేపాకు అంటే. అప్పుడు బాగా స్మెల్ వచ్చేది నాకు. ఇంకా ప్రతి కర్రీలో వేయాలి మా హస్బెండ్కి అయితే, నాకేమో వేయడం ఇష్టం ఉండదు. అండ్ కూరగాయలు మొత్తం సర్దేసిన తర్వాత అయితే ఉలవల చారు అయితే చేస్తున్నాను అన్నమాట. చాలా రోజులైంది అసలు ఉలవలు చారు చేయక. అండ్ నాకు అంత పర్ఫెక్ట్గా కూడా రాదన్నమాట. ఒకసారి ట్రై చేశాను పెళ్ళైన కొత్తలో. ఏం జరిగిందంటే ఉలవల చారు అది రసం ఉంటుంది కదా, పక్కకు తీసి ఆ రసంతోనే చారు చేయాలి. ఆ విషయం నాకు తెలియక ఆ రసం పడేసి నేను నీళ్ళతో చారు చేసేదాన్ని అన్నమాట. అదంతా విషయం మా అత్త వాళ్ళకు, మా అమ్మ వాళ్ళకి అందరికి చెప్తే భలే నవ్వేవాళ్ళు. ఇప్పటికీ గుర్తు తెచ్చుకొని నవ్వుతారన్నమాట ఆ విషయం తెలిసి. అండ్ ఇప్పుడైతే కొంచెం కొంచెం నేర్చుకుంటున్నా అన్నమాట. ఇంకా నాన్ వెజ్ కర్రీస్ అయితే సూపర్ చేస్తాను కానీ ఈ ఉలవల చారు, ఈ కొంచెం కొత్త కొత్తవి ఉంటాయి కదా వెజిటేబుల్స్వి, అలాంటివి కొంచెం రావన్నమాట నాకు. ఇంకా రెగ్యులర్గా చేసే వెజిటేబుల్స్ అయితే బాగానే చేసేస్తాను. ఇంకా ఉలవలు అయితే ఒక ఫైవ్ టు సిక్స్ విజిల్స్ అయితే ఉడికించుకున్నాను అన్నమాట. అండ్ నైట్ మొత్తం నానబెట్టుకున్నాను. అండ్ రసం కూడా పక్కకు తీసి పెట్టుకున్నాను. అంతలోపు ఇంకా పోపు వేసుకున్నాను అన్నమాట. కడాయి పెట్టేసుకొని పోపు వేసుకొని ఒక ఆనియన్ వేసుకొని బాగా ఫ్రై చేసుకున్నా. దాని తర్వాత వచ్చేసి పచ్చిమిర్చి యాడ్ చేస్తున్నాను అన్నమాట. పచ్చిమిర్చి అంటే కారం వేయకుండా వేస్తున్నా, ఎందుకంటే కారంతో అంత టేస్ట్ ఉండదంట, పచ్చిమిర్చితోనే ఉలవలు చారు చేస్తేనే బాగుంటుంది అని చెప్పారు కాబట్టి ఇంకా పచ్చిమిర్చి వేసాను అన్నమాట. పేస్ట్ అది కూడా. దాని తర్వాత వచ్చేసి ఒక టమాటా వేసాను పెద్ద సైజ్ది. అండ్ దాని తర్వాత వచ్చేసి కొంచెం పసుపు వేసేసి టమాటా, ఆనియన్ అండ్ పచ్చిమిర్చి మొత్తం ఫ్రై అయ్యేలాగా కలుపుకుంటున్నాను అన్నమాట.
ఇలా మంచిగా కలుపుకున్న తర్వాత అయితే ఉడకబెట్టుకున్నాం కదా!
ఉలవలనైతే
ఆ ఉడకబెట్టుకున్న ఉలవలనైతే మిక్సీ పట్టుకోవాలన్నమాట. మెత్తగా మిక్సీ పట్టుకొని ఇందులోకైతే వేసి ఫ్రై చేసుకోవాలి. కొందరైతే ఫస్ట్ చారు వేసేసి ఆ రసం వేస్తారు కదా! ఆ రసం వేసేసిన తర్వాత ఈ పేస్ట్ అనేది వేస్తారన్నమాట. నాకు నాకైతే అలా పెద్దగా నచ్చదన్నమాట. అందుకే ఈ పేస్ట్‌ని కూడా నేను ఆయిల్‌లో ఫ్రై చేస్తాను. ముందుగా ఫ్రై చేసుకున్న టొమాటో ఇవన్నీ ఉంది కదా! దాంట్లో అయితే ఆ పేస్ట్‌నయితే ఫ్రై చేస్తానన్నమాట. అది ఫ్రై చేసిన తర్వాత వచ్చేసి ఇంకా ఉలవలు చారయితే పక్కన పెట్టుకున్నాం కదా! ఆ చారునైతే ఇంకా ఇందులో పోసుకోవాలన్నమాట. ఇంకా టేస్ట్ అయితే సూపర్ ఉంటది ఉలవల చారుది. కిడ్నీ పేషెంట్స్ ఉంటారు కదా! వాళ్ళకి కూడా మంచిగా పనిచేస్తదంట. అంటే హెల్తీగా స్టోన్స్ ఉంటే కూడా కరిగిపోతాయంట. అంత బావుంటదంట మరి. చారొచ్చేసి కొంచెం లో ఫ్లేమ్‌లో అయితే ఉడికించుకోవాలి. సూపర్ ఉంటది. చ లో ఫ్లేమ్‌లో ఎక్కువసేపు ఉడికించుకోవాలన్నమాట. ఇక మా BRITHIRA వచ్చేసి తర్వాత ఇంకా దాంతోని తినను మమ్మీ అని చెప్పేసింది చారు. ఇక తర్వాత ఆమెకు కొంచెం ఆమ్లెట్ ఏసిస్తున్నాను. ఆమ్లెట్ కూడా అడిగింది తను ఆమ్లెట్ కావాలనేసి. ఇక నేనైతే తనకు ఒక కొంచెం సాల్ట్ ఏసి, కొంచెం కారం పొడి వేసేసి ఒక ఆమ్లెట్ అయితే వేసేస్తున్నాను. ఇంకా ఈ ఆమ్లెట్‌లో అయితే ఎక్కువ మసాలాలు ఏం కలపనన్నమాట. ఎందుకంటే మళ్ళీ తను ఘాటుగా అనిపిస్తే తినదు కదా! ఆమ్లెట్‌లో వేసి కలిపిన కారం కంటే ఇంకా స్పూన్ పైన ఎక్కువ ఉండిపోయింది కారం అయితే. అండ్ ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? మార్నింగ్ రొటీన్ లాగా అన్నమాట ఈ వీడియో అయితే. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అండ్ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి.